హలో అండి. లాస్ట్ నేను పెట్టిన వీడియోలో అయితే అందరూ గోల్డ్ ఎందుకు అమ్ముతున్నారు, ఏమైంది, మీ హస్బెండ్ ఎక్కడున్నారని అడిగారు. ఫస్ట్ అయితే రఘు నేనైతే ప్రస్తుతానికైతే కలిసి ఉండట్లేదు. పిల్లలు నేనైతే ఉంటున్నాము ఒక ఇంట్లో. తను వేరే దగ్గర ఉంటున్నారు. ఎందుకనేది లాస్ట్లో చెప్తాను నేను. కొంచెం డీటెయిల్గా చెప్పాలంటే ఎందుకు ఈ స్టేజ్కి వచ్చేసాము మొత్తం బాగొట్టుకొని అంటే ఫస్ట్ నుంచి కొంచెం చెప్తాను. మాకైతే ఒక 35 ల్యాక్స్ దాకా అయితే గోల్డ్ అయితే మను కోసం అయితే కొన్నారు. మా దగ్గర ఉండేది, ఇంట్లోనే ఉండేది గోల్డ్. కారు కూడా ఉంది కొత్తది. మను బర్త్డే రోజు తన కోసం కొన్నారు. ఒక కారు, 35 ల్యాక్స్ గోల్డ్ అయితే ఉండేది. ఫస్ట్లో అయితే సొంత ఇల్లు కూడా ఉండేది, అది తర్వాత అమ్మేసాంలేండి. అంటే ఇప్పుడు నా వీడియోస్లో కిచెన్ టూర్ అని ఉంది కదా, స్మాల్ కిచెన్ టూరు, అది అప్పుడు మా సొంత ఇల్లే అనమాట, ఇప్పుడు కాదు, అమ్మేసాము. అయితే తనేమి ఇవన్నీ చదువుకొని జాబ్ చేసి ఏం సంపాదించలేదండి. తనైతే 7th class వరకు చదువుకున్నారు. అంటే నాకు అలా చెప్పారు, బాగోదనేమో, అంతకంటే తక్కువ కూడా చదువుకొని ఉండొచ్చు. రఘు అయితే 3 జాబ్స్ చేసేవాళ్ళు ఫస్ట్లో. మిల్క్ కంపెనీలోను, డ్రైవింగ్, వెజిటేబుల్ షాప్ అయితే ఉండేది. పాపం చాలా కష్టపడేవాళ్ళు. ఒక్కోసారి అయితే నిద్రపోవటానికి కూడా టైం ఉండేది కాదనమాట. నైటు పడుకున్నప్పుడు కూడా ఒక్కోసారి ఫోన్లు వచ్చాయి కంపెనీ నుంచి, మిల్క్ దానికి సంబంధించి. అయితే తను డ్రైవింగ్ చేసేవాళ్ళని చెప్పేవాళ్ళు కదా, ఆ సారు వాళ్ళైతే రఘుకి వాళ్ళ పొలం ఇచ్చేసారనమాట. అంటే తీసుకోమని కాదు, అంటే చూసుకో, నువ్వేమైనా అందులో ఏ మొక్కలు నాటుకున్నా పర్లేదు, నీకు ఎలా నచ్చితే అలా ఉండు, అలా చేసుకో అన్నారు. మేమైతే ఆ పొలంలో 2 ఇయర్స్ కూడా ఉన్నామన్నమాట. అప్పుడు నేను అక్కడ వీడియో వ్లాగ్స్ తీసి కూడా పెట్టాను, కానీ ఎందుకో తర్వాత నా మనసు బాగలేక మొత్తం డిలీట్ చేశాను. ఇంకా ఇవన్నీ ఇంత కష్టపడి చిన్న వయసులో చాలా పేరు తెచ్చుకున్నారనమాట. ఇంత కారు, అసలు ఇంత చిన్న వయసులోనే కారు కొనుక్కున్నారు, వాళ్ళ పాప కోసం ఎంత గోల్డ్ కొన్నారు అని అందరు పొగుడుతూ ఉండేవాళ్ళు అనమాట రఘుకి. నాకు కూడా చాలా గర్వంగా అనిపించేది అవి విన్నప్పుడల్లా. మరి దిష్టి తగిలిందా ఏమో అంటారు, కానీ నేను నిజం చెప్తున్నానండి, నేనైతే దిష్టిని నమ్మను. కానీ ఎక్కువ మనం ఎదుటి వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినప్పుడే వాళ్ళు మనల్ని వాడుకోవటానికి అవకాశం ఉంటుంది. మనం వేరే మనిషిని మన లైఫ్లోకి రానివ్వనంత వరకు, మనం చనువు ఇవ్వనంత వరకు మనల్ని ఎవరు ఏం చేయలేరని నేను నమ్ముతాను. ఇప్పుడు నన్ను ఎవరన్నా మోసం చేసి డబ్బులు తీసుకున్నారనుకోండి, అది నేను నా తప్పే అనుకుంటాను. నా తప్పు వల్ల ఇదంతా జరిగింది. మోసం చేసిన వాళ్ళని నేను అసలు ఎప్పుడు తప్పు పట్టను. ఎందుకంటే మనం తెలివిగా ఉండాలి, మన పిల్లల గురించి ఆలోచించుకోవాలి, మన ఇల్లు గురించి ఆలోచించుకోవాలి. కానీ వేరే వాళ్ళు మోసం చేస్తే మోసపోయే పరిస్థితిలో మనం ఉండకూడదు కదా. ఇంత సంపాదించుకొని ఇంత అయిన తర్వాత. కాబట్టి దిష్టి అదంతా ఏమో కానీ ఫస్ట్ అయితే తను డ్రైవింగ్ కూడా చేసేవాళ్ళని చెప్పాను కదా, అదైతే మానేశారు. అప్పుడు నేను కూడా ఒప్పుకున్నానులేండి, ఎందుకంటే పాపం అన్ని జాబ్స్ చేస్తున్నారు, పాపం తనకి నిద్రపోవటానికి కూడా టైం సరిపోవట్లేదు అనమాట. అందుకని ఫస్ట్ అయితే డ్రైవింగ్ మానేశారు. కానీ ఆ సారు వాళ్ళు ఇచ్చిన పొలం అయితే రఘునే చూసుకుంటున్నారు. తర్వాత డ్రైవింగ్ మానేశాక కూడా 2 ఇయర్స్ బాగానే ఉందండి. తర్వాత మిల్క్ కంపెనీ అయితేనేంటంటే నిజాయితీగా ఉండాలనుకుంటారు ఎక్కడ వర్క్ చేసినా. మిల్క్ కంపెనీలో కూడా వేరే మిల్క్ కంపెనీ వాళ్ళు రఘుకి చాలా అవకాశాలు ఇచ్చేవారనమాట. మేము వాళ్ళకంటే ఎక్కువ మనీ ఇస్తాము, ఎక్కువ అంటే బిగ్ బాస్కెట్ వాళ్ళు కూడా తనకు ఆఫర్ ఇచ్చారనమాట. 80 lakhs ఎంతో ఇస్తా అన్నారంట. నీ లైన్లన్నీ మాకు ఇచ్చేయి, మేము 80 lakhs ఇస్తాము అని చెప్తే తను ఆ ఆఫర్ ఒప్పుకోలేదు. ఎందుకు ఒక కంపెనీలో చేస్తున్నప్పుడు వాళ్ళని మోసం చేయకూడదు కదా, నిజాయితీగా ఉండాలని చెప్పేసి తిను ఒప్పుకోలేదన్నమాట. ఏమైందంటే చిన్నగా ఇంకా మిల్క్ కంపెనీలో కూడా వాళ్ళు మరి ఏమైందో తెలీదు నాకు. ఎందుకంటే రఘు చాలా నమ్మకంగా ఉండేవాళ్ళు, చాలా మంచిగా వర్క్ అంటే ఖచ్చితంగా టైం అంటే టయానికి వెళ్ళిపోయేవాళ్ళు. మరి వాళ్ళు తీసేద్దామని డిసైడ్ అయ్యారా ఏమైందో తెలియదు కానీ కొంచెం ఏదేదో జరిగింది. తనకు నచ్చలేదు, మానేశారనమాట. ఆ తర్వాత ఒక 1 ఇయర్ దాకా అయితే ఓన్లీ వెజిటేబుల్స్ది ఒక్కటే ఉంది. వెజిటేబుల్ ఓన్లీ వీక్కి 2 టైమ్స్ వెజిటేబుల్స్ పెడతారనమాట. ఆ 1 ఇయర్ అంతా చాలా పాడైపోయారనమాట రఘు. అంటే ఇంట్లో ఉండటం, మళ్ళీ బయటికి వెళ్ళటం, అంటే దాని బాడీ మీద తనకు కంట్రోల్ లేదు. కాబట్టి ఏమైపోయింది, 1 ఇయర్ ఇలాగ తన మీద తను కాన్సన్ట్రేషన్ చేయకపోవటం వల్ల 1 ఇయర్ తర్వాత అంటే మిల్క్ దాంట్లో మానేసిన 1 ఇయర్ తర్వాత వెజిటేబుల్ షాప్ కూడా ఇంక ఒక్కసారి మన టైం బాగలేకపోతే అన్నీ అలాగే జరుగుతాయి. వెజిటేబుల్ షాప్ కూడా లాస్ రావటం స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా తనేమనుకున్నారు, వేరే మిల్క్ కంపెనీలో తనకి ఛాన్స్ వచ్చిందనమాట. సర్లే ఇందులో కూడా వెజిటేబుల్ దాంట్లో కూడా రావట్లేదు కదా, అందులో జాయిన్ అవుతానులే అని వెళ్ళారనమాట. రెండో రోజు మరి ఫస్ట్ రోజు నాకు తెలీదు, ఎందుకంటే తను ఇంటికి రాలేదనమాట ఆ జాబ్లో జాయిన్ అయిన తర్వాత. మార్కెట్లో ఉన్నారనమాట. అదే వెజిటేబుల్ షాప్ పెడతారని చెప్పాను కదా. సండే రోజు వెజిటేబుల్ షాప్ దగ్గర నుంచి నాకు ఫోన్ చేశారు. నేను సండే కాబట్టి నేను కొంచెం లేట్గా లెగుస్తానమాట. నిద్రలో ఫోన్ ఎత్తి హలో అంటే, ఒకసారి వాట్సాప్లో వీడియో పెట్టాను చూడు అన్నారు.
ఏంటబ్బా! ఎప్పుడు ఇలాగా వీడియోలు అలాంటివి ఏం నాకు సెండ్ చేయరు కదా అని నేను వాట్సాప్ ఓపెన్ చేసి తనది ఓపెన్ చేసి చూస్తే అసలు ఇంకా నాకు ఒళ్ళంతా చల్లగా అయిపోయిందనమాట బాడీ. ఫిట్స్ వచ్చినాయి అనమాట తనకి. ఏంటి మిల్క్ దాంట్లో వేరే మిల్క్ కంపెనీలో జాయిన్ అయిన రెండో రోజుకే ఫిట్స్ వచ్చినాయి. అది సీసీ కెమెరాలో రికార్డ్ అయిందనమాట. తను నాకు ఆ వీడియో పంపించాడు. అసలేంటి ఇది రఘునేనా అని నాకసలు కొంతసేపు ఏం అర్థం కాలేదు. ఎందుకంటే తను అంత ఫిట్‌గా ఉంటారు. అసలు తనకి ఏమి ఎక్కువ కూడా ఈ జ్వరాలు, జలుబులు ఎక్కువ రావనమాట. అలాంటిది ఒక్కసారి తను అలా కింద పడిపోయి కొట్టుకోవటం అసలు నాకు వల్ల కాలేదు ఆ వీడియో చూడటానికి. ఎంత భయమేసిందంటే ఇంకా ఆ తర్వాత నాకే తననేమన్నా పని చెయ్యి అని చెప్పడానికి కూడా నాకు అనిపించలేదనమాట. రఘు ఇంట్లో ఉంటే చాలులే, సేఫ్‌గా ఉంటే చాలులే అనుకున్నాను నేను. ఇంకా తను ఆ మిల్క్‌ది కూడా మానేశారులెండి. ఎందుకంటే ఫిట్స్ వచ్చినాయి కదా! అంత మంచిది కూడా కాదు ఆ తర్వాత నుంచి. ఏమో నాకైతే నేను భయపడ్డాను. ఆ వెజిటబుల్‌ది కూడా కొన్ని రోజులు చేసి ఇంకా అది కూడా అయిపోయింది. ఇప్పుడు తనకి ఈ జాబ్స్ అన్నిట్లో కలిపి 1,00,000 వరకు వచ్చేది. 1,00,000 వచ్చే వ్యక్తికి మొత్తం అన్ని జాబులు మానేశాక జీరో అయిపోద్ది కదా! ఏమయ్యింది, తను పొలం చూసుకుంటున్నారని చెప్పాను కదా! ఇంకా ఆ పొలంలో తిను బొప్పాయి మొక్కలు అవన్నీ పెట్టారనమాట. అది కూడా కొన్ని రోజులు ఎందుకో కరెంట్ పని చేయలేదంట. మొక్కలకి నీళ్ళు పెట్టడానికి అవ్వలేదు. అవి మొత్తం పొలమంతా మొక్కలు ఎండిపోయినియి. అందులో ఎంతో 10 లాక్సో ఎంతో లాస్ వచ్చింది. ఫస్ట్ అయితే ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే కారు అమ్మటంతో స్టార్ట్ అయింది. ఫస్టు ఝాన్సీ ఇది నేను పొలం కోసం అప్పు తీసుకున్నాను కదా! అది కట్టేస్తే నేను కొంచెం ప్రశాంతంగా ఉంటాను అని చెప్పారు. నాకు కూడా తను అప్పుడు ఏం చెప్పినా కానీ సరే అనేదాన్ని. ఎందుకంటే తను ఫిట్స్ వచ్చి పడిపోయారు కదా! మళ్ళీ టెన్షన్‌లు తీసుకుంటే ఏమన్నా అవుద్దేమో, ఏమన్నా అవుద్దేమో. అసలు తను ఫిట్స్ వచ్చి పడిపోయినప్పటి నుంచి నాకు ఈ టెన్షన్ ఎక్కువయింది. తను ఎక్కడ మళ్ళీ అలాగ జరిగిద్దో అని ఇంక నేను ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను అప్పటి నుంచి. సరే కారు అమ్ముతాను కొంచెం అప్పు తీరిస్తే వాళ్ళు అడగకుండా ఉంటారంటే సరే. పిల్లలకి చాలా ఇష్టం అనమాట ఆ కారు. మనుకైతే అసలు ఏడ్చేసింది కూడా ఇంట్లో తను కారు అమ్మేసినప్పుడు. ఎందుకంటే తన బర్త్‌డేకే కొన్నారు కదా ఆ కారు. అసలు కనీసం ఆ కారు చెక్కు చెదరలేదనమాట. ఒక గీత కూడా లేదు ఆ కారు మీద. 5 లాక్స్‌కైతే కారు అమ్మేసి అప్పు తీర్చానని చెప్పారు. నాకు చెప్పారు అంతే. తెలీదు నాకు పూర్తిగా ఎవరెవరికి ఏమి ఇచ్చారు అని.
ఇంకెంత జరిగిన తర్వాత ఎవరైనా జాగ్రత్తగా ఉంటారు గదండీ! ఎవరైనా జాగ్రత్తగానే ఉంటారు. కారు గూడా అమ్మేసుకున్నాక, అయ్యో! నాకు ఇంక నేను జాబ్ జేయలేను గదా! అని ఎవరైనా జాగ్రత్తగా ఉంటారు. ఇంక అందరిని నమ్మి అసలు ఏం లేని టైంలో గూడా ఇంక నేను వేరే వాళ్ళకి సహాయం జేస్తాను, వేరే వాళ్ళకి డబ్బులిస్తానంటే ఇంట్లో పిల్లలున్నారు, భార్యుంది, ఇవన్నీ గూడా ఆలోచించుకోవాలి గదా! జాలి గుణం ఎక్కువైనప్పుడు ఇంట్లో వాళ్ళని మంచిగా చూసుకున్నాక ఏమన్నా మిగిలితే బయట వాళ్ళకివ్వాలి. నాకు జాలి హృదయం ఎక్కువే. నేను బయట ఎవరన్నా చిన్న పిల్లలు కనిపిస్తే అది అడుక్కునే వాళ్ళు ఉంటారు కదండీ! చిన్న పిల్లల్ని తీసుకొస్తారు వాళ్ళు డబ్బుల కోసం. నాకు అలాంటప్పుడు చాలా పాపం అనిపిచ్చిద్దనమాట. నేను ఒక్కోసారి 100, 200 కూడా ఇస్తాను. రఘు అయితే ఒక్కోసారి 500 ఇస్తారు చిన్న పిల్లలు కనిపించినప్పుడు. తనకి జాలి హృదయం ఎక్కువే, నేను కాదంటలేదు. అలా అంటే మా ఇంట్లో ఉంది కూడా చిన్న పిల్లలే కదా! తన పిల్లలే కదా! ఇంత జరిగి తను ఫిట్సొచ్చి పడిపోయాక ఏం చేయలేను అనుకున్న సమయంలో కూడా వేరే వాళ్ళకి సహాయం చేయకూడదు. కానీ చేశారనమాట. నేను చాలా సార్లు జెప్పాను, వద్దు రఘు, ఇవన్నీ మనం గోల్డ్ పెట్టుకొని పిల్లల్ని కనీసం వాళ్ళు 10th అయిపోయేదాకా గూడా చదివించుకోవచ్చు. మనం అంతకాలం భయం లేకుండా ఈలోపు మనం ఏదో ఒకటి ఆలోచించుకోవచ్చు. ఈ డబ్బులు ఉంచుకుంటే మనం టెన్షన్ లేకుండా పిల్లల చదువులైతే అయిపోతాయి అని చెప్పాను. సరే నేను ఎవరికీ ఏం ఇవ్వనులే అన్నారు. మరి ఏమైందో ఏమో బయట నాకు తెలియకుండా వేరే వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఇప్పిచ్చారనమాట డబ్బులు. ఈయనేమనుకున్నారు, వాళ్ళు నాకు తెలిసినోళ్ళే గదా! వాళ్ళు నెల నెల డబ్బులు పంపిస్తారు. నేను నేను అప్పులోళ్ళకి తీరుస్తాను అనుకున్నారు. అంటే ఈయన మధ్యలో ఉండి డబ్బులు ఇప్పించారనమాట. కాబట్టి అప్పులోళ్ళు డబ్బులు ఎవరు అడుగుతారు? రఘునే కదా అడుగుతారు. అతనేంటి అతనికి ఉద్యోగం సరింగా లేదో ఏమో, రఘుకి డబ్బులివ్వకుండా, అప్పు కట్టకుండా వెళ్ళిపోయారు. ఇంకిప్పుడు ఏం జేయాలి మేము? అప్పులోళ్ళందరూ ఫోను జేస్తన్నారు. ఒక ఇద్దరు ముగ్గురైతే ఇంటికి గూడొచ్చారు. అసలు నాకు ఆ రోజు అనిపిచ్చింది, ఇదంతా చూడటానికా ఇంత సంపాదించి, ఇంత మంచి పేరు తెచ్చుకొని, ఇంత గౌరవంగా బ్రతుకుతున్నాం కదా! ఆహ్, మా దగ్గర డబ్బులున్నప్పుడు ఏది కావాలంటే అది మా ఇంటికొచ్చేదనమాట. పిల్లలు అసలు అభికైతే ఎన్ని కార్లుండేయంటే రిమోట్ కార్లు రఘు అన్ని పిల్లలకి అడగకముందే బయట నుంచి తీసుకొచ్చేవాళ్ళనమాట. అలాంటిది ఈ డబ్బులు లేనప్పుడు అభి ఏదన్నా బర్త్‌డే అప్పుడు ఒక 1000 రూపీస్ కార్ అడిగితే, ఇప్పుడు వద్దులేమ్మా అభి, తర్వాత కొందాం అనే స్టేజ్‌కొచ్చేసాము. వాళ్ళిద్దరూ అర్థం చేసుకునే పిల్లలు కాబట్టి నన్ను ఎక్కువ విసిగిచ్చరనమాట ఆ విషయంలో గూడా.
ఇంకా అప్పులోళ్ళు ఇంటికి గూడా రావటం స్టార్ట్ అయిందని జెప్పాను గదా! ఇంక నేను చిన్నగా ఇంట్లో ఉన్న గోల్డ్ ఇంకా నేను ఏం ఆలోచిస్తున్నానంటే నాకు ఉంచుకోవాలని ఉంది గోల్డ్. నా దగ్గర పెట్టుకొని నేను పిల్లల్ని, ఎందుకంటే అది నా హ్యాండ్ ఓవర్‌లోనే ఉంది గోల్డ్. రఘుకి అసలు అవి ఎక్కడున్నాయో గూడా తెలీదు. నేను ఎక్కడ పెడతానో గూడా రఘుకి తెలీదు. ఏమైపోయిందంటే ఒక పక్క నేను స్వార్థంగా ఆలోచించాలని నా మనసులో ఉంది. కానీ ఒక పక్క నాకు రఘు మీద ఇష్టం గూడా ఉంది. ఏంటి, నాకేం ఆలోచనలొస్తున్నాయి, ఇప్పుడు నేను ఇవన్నీ ఇవ్వకపోతే తను ఎక్కువ టెన్షన్ తీసుకొని మళ్ళీ తనకు ఫిట్స్ వస్తాయేమో, ఈ భయం నాకు ఎక్కువైపోయిందనమాట. ఒక పక్క నాకు పిల్లల్ని చూసుకోవాలనుంది. ఆ గోల్డ్ నేను రఘుకి చెప్పకుండా నేను ఉంచుకుంటే నా పిల్లల్ని ఇంకొక 10 ఇయర్స్ వరకు నేను మంచిగా పెంచుకోగలిగేదాన్ని. కానీ ఇంకా రఘు గురించి ఆలోచించేసి చిన్నగా, ఎందుకంటే నేను జాగ్రత్తగా ఉంచుకుంటాను బిల్లులన్నీ గోల్డ్‌కి సంబంధించినయి. చిన్నగా ఒక్కొక్కటి, ఒక్కొక్కటి ఎళ్ళి షాప్‌కెళ్ళి అన్ని షాపులు తిరుక్కుంటా, ఎందుకంటే మేము ఎక్కడ నచ్చితే అక్కడ కొనేసేవాళ్ళం అనమాట గోల్డు. ఇంకా అన్ని షాపులు తిరుగుతా అన్నీ నేను ఎందులో ఒక్క రూపాయి కూడా తనకు తెలియకుండా ఉంచుకోలేదనమాట. నిజాయితీగా అన్నీ ఏ గోల్డ్ ఏ షాప్‌లో అమ్మానో, ఎంత పడ్డాయో అన్నీ తన అకౌంట్‌కి అయితే ట్రాన్స్‌ఫర్ చేశాను. తను అప్పులు తీరుస్తున్నానని చెప్పారు గానీ, ఏమో నాకు తెలీదు. ఉన్న డబ్బు తీర్చారంట కొన్ని. కానీ ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉండిపోయింది. కానీ మా దగ్గర డబ్బులు లేవు వాళ్ళకివ్వటానికి. ఇప్పుడు గూడా ఏమన్నా తిట్టుకుంటారో ఏమో తెలీదు గానీ, డబ్బులుంటే ముందు వాళ్ళకి ఇచ్చేయాలనుంది డబ్బులు. 2024 డిసెంబర్ కల్లా మా దగ్గర జీరో అనమాట గోల్డ్. అంటే బ్యాంకులో ఉన్నాయి విడిగా వేరే దగ్గర ఉన్నాయిలెండి. కానీ అవి మనం తేలేం కదా ఆ టైంలో, అసలు డబ్బులు లేని టైంలో. కాబట్టి ఇంట్లో ఉన్న గోల్డ్ అంతా జీరో అనమాట ఇంకా. నా అకౌంట్‌లో 5000 ఉన్నాయి. రఘు ఏం సంపాదన లేదు. జీరో సంపాదన. ఇంక మేము ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి కొన్ని రోజుల తర్వాత. నా దగ్గరేమో 5000 ఉన్నాయి. 5000 నాకెన్ని, అప్పుడు పిల్లలు స్కూలుకెళ్తున్నారు. డిసెంబరే గదా! పిల్లలు స్కూలుకెళ్తారు. ఏదో ఖర్చులైతే ఉంటానే ఉంటాయి. పిల్లలు స్కూలుకెళ్తున్నారంటే. 5000 ఎన్ని రోజులొస్తాయి? ఒక 10 డేసే, 15 డేసో సరిపోయినాయనమాట. ఆ తర్వాత అసలు ఏం చేయాలి? ఏం జరుగుతుందో గూడా నాకు అర్థం కాలేదు. ఇంకేమైపోయిందంటే పిల్లలకి పాల ప్యాకెట్ కొనటానికి, వాళ్ళకి తినటానికి ఏమన్నా కొనటానికి గూడా నా దగ్గర జీరో బ్యాలెన్స్ అయిపోయింది. ఇంకసలు లేవు. తెలిసిన వాళ్ళు ఒక 500 ఏస్తే నా దగ్గర జీరో బ్యాలెన్స్ ఉంది గదా! 200 కట్ అయిపోయినాయి. ఎందుకంటే నేను బ్యాలెన్స్ మెయింటైన్ చేయలేదు కాబట్టి 300 ఉన్నాయి. ఆ 300 ఉన్నాయి కదా! నాకు అసలు ఈ ఈ 300తో నేనేం జేయాలి అని నాకు అసలు ఏం అర్థం కాలేదనమాట. అసలెలా గుర్తొచ్చిందో తెలీదు. ఇది అసలు నిజంగా నాకు చిన్న చావలీలున్నాయి. అదసలు నేను గుర్తు కూడా ఉండదండి నాకు. నేను డైలీ వేర్ యూజ్ చేస్తాననమాట. చిన్న చవలీలు వెయిట్ ఎక్కువ లేకుండా. అది ఎందుకు సడెన్‌గా గుర్తొచ్చిందో నాకు తెలీదు గానీ, అవి గుర్తొచ్చేసరికి హమ్మయ్య! ఇవి అమ్మితే ఒక 14,000 అంటే నాకు తెలుసులెండి ఎంత అమ్మితే ఎంత వస్తాయని. అప్పటికే చాలా గోల్డ్ అమ్మాను గదా! ఒక క్లారిటీ అయితే ఉంది. ఇప్పుడు నా ప్రొఫైల్ పిక్‌లోకెళ్తే చిన్న చవలీలు కనిపిస్తాయనమాట. అవే నా లైఫ్‌ని కొన్ని రోజులు సేవ్ చేసినియి. నాకు ఆ చవలీలు ఉన్నాయని గుర్తొచ్చింది గానీ, అసలు ఇంత చవలీలు షాపుకి తీసుకెళ్ళి ఎలా అమ్మాలి? నేనసలు 2 డేస్ నా మనసైతే పని చేయట్లేదనమాట. ఇంత గోల్డ్ ఎన్ని రోజులు ఎంత కొనుక్కొని ఇప్పుడు ఇంత చిన్న చవలీలు పట్టుకొని నేను షాపుకెళ్ళి అమ్ముతుంటే మిగతా వాళ్ళు అసలు ఎలా చూస్తారు? నేనేంటంటే ఓవర్‌గా థింకింగ్ చేస్తాను కాబట్టి వాళ్ళు ఏమనుకోకపోయినా గానీ నేను నా మనసులో అనుకుంటా. వాళ్ళేమన్నా విచిత్రంగా చూస్తారేమో, ఏంటి ఇంత చిన్న చవలీలు తీసుకొచ్చింది అమ్మటానికి అని. అవైతే అమ్మి నేను షాపులో నుంచి బయటకొచ్చాక ఊపిరి పీల్చుకున్నాననమాట. హమ్మయ్య! ఒక భారం తీరిపోయింది. ఎళ్ళేదాకా నేను తడబడతా ఉన్నాను గదా! ఎలా అమ్మాలి? అసలు వాళ్ళు ఎలా చూస్తారు నాకెళ్ళి అని. అవి అమ్మాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈ జర్నీ అంతట్లో మమ్మల్ని ఏదన్నా సేవ్ చేసిందుందంటే అది గోల్డేనండి నిజంగా. మమ్మల్ని మరీ అసలు వేరే దగ్గర మరీ ఎక్కువ పరువు పోగొట్టుకోకుండా అవి చాలా సార్లు మమ్మల్ని కాపాడినియి. అసలు ఎంత సేవ్ చేసిందంటే కష్టాల్లో ఉన్న ప్రతిసారి ఏదో ఒకలాగా గోల్డ్ మేము కొనిపెట్టుకోవటం వల్ల మాకు చాలా ఉపయోగపడింది. ఇంకా రఘు విషయానికొస్తే మేమిద్దరం అయితే 1 ఇయర్ నుంచి అయితే కలిసి ఉండట్లేదండి. మేమిద్దరం అనుకోనే దూరంగా ఉండాలనుకున్నాం. అంటే డబ్బులు ఇదంతా విషయం కాదు. పెళ్ళయ్యి 13 ఇయర్స్ నుంచి మేమెప్పుడు దూరంగా లేమనమాట. ఎందుకో మేమిద్దరం అండర్‌స్టాండింగ్‌గానే దూరంగా ఉంటున్నాం. కోపం అలాంటిదేం లేదు. కోపం ఉండేది కానీ అంతా అయిపోయిన తర్వాత మనం కోపం చూపించుకొని ఏం చేయగలం? కాబట్టి తను ఫోను చేసినప్పుడైతే నేను మాట్లాడతాను. కానీ ఇది ఎన్ని రోజులు కంటిన్యూ అయిద్దో నాకు తెలీదు. తను తెలిసిన సారు వాళ్ళెవరో తనకి గెస్ట్ హౌస్ ఇస్తే అందులో ఉంటున్నారనమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే తనకి ఆటో నడపాలని ఉందంట. సరే ఏ పనైనా గానీ పాడవకుండా, ఖాళీగా కూర్చోకుండా, మైండ్ పాడు చేసుకోకుండా ఏ పనైనా మనకి తప్పు చేయకుండా చేసే ఏ పనైనా గానీ మనకి దైవంతో సమానమే కాబట్టి తను ఏ పని చేస్తానన్నా నేనెప్పుడూ తక్కువ చేసి చూడలేదు ఏ జాబుని గూడా. ఫస్ట్ తను డ్రైవింగ్ చేసేవాళ్ళు, మిల్క్ దాంట్లో. నాకు ఎందులోనూ ప్రాబ్లమ్ లేదు. ఇప్పుడు గూడా తను నేను ఆటో నడుపుకోవాలనుంది అంటే కారులో తిరిగి అంత గోల్డ్ కొనుక్కొని ఇంత తనకి ఇప్పుడు గర్వం లేదనమాట. నేను అంత చేశాను గదా! అంత గౌరవంగా తిరిగాను గదా! ఇప్పుడు ఆటో నడుపుకుంటే ఎలా ఉంటదో అదేం లేదనమాట. నాకు గూడా తను కొంచెం బాగుపడుతున్నారు గదా! కొంచెం మళ్ళీ సంపాదించుకోవాలనుకుంటున్నారు గదా! అని నేను కూడా సరే అనే జెప్పాను. ప్రస్తుతానికైతే ఆటో కొనుక్కున్నారు. ఓన్లీ 5 డేసే అవుతుంది. డైవర్స్ అలాంటియేం కాదు గానీ, మళ్ళీ మాకు ఎప్పుడు మంచి రోజులొస్తాయో, మళ్ళీ మాకెప్పుడు కలిసి ఉండాలనిపిచ్చిద్దో తెలీదు. అప్పటిదాకైతే మేము ఇలా విడిగానే ఉంటాము. తను పిల్లల్ని చూడాలనుకున్నప్పుడు నేను బయటికి తీసుకెళ్తాను. లేదా తనొచ్చి పిల్లల్ని చూస్తారనమాట. ప్రస్తుతానికైతే ఇంకా నా దగ్గరున్న మనీతోటి పిల్లల్ని రెంటు అదంతా నేనే చూసుకుంటున్నాను. ఏమో తను నేను కొంచెం నేను గూడా డబ్బులు సంపాదించాలనుకుంటున్నా కదా! ఇప్పటి నుంచి నేను కూడా కొంచెం పిల్లల్ని చూసుకుంటానులే అని చెప్పారు. ఏమో చూడాలి, మంచే జరగాలని కోరుకుంటున్నా. ఎందుకంటే అసలు లైఫ్‌లో ఎప్పుడన్నా మంచి రోజులు వస్తాయా? లేదా? అని నాకు అసలు ఒక్కోసారి తలుచుకుంటే బాధగా అనిపిస్తుందనమాట. అసలు మా లైఫ్‌లో మంచి రోజులున్నాయా? ఎందుకు ఎన్ని ఎవ్వరిని మోసం చేయలేదు గదా! ఎప్పుడు వీలైతే సహాయం చేసినాం తప్పితే ఎవరికైనా ఎవరిని మోసం చేయలేదు గదా! ఎందుకు మాకే ఇలా జరిగిందని చాలా బాధేసింది. కానీ మళ్ళీ తను కొంచెం జాబ్ చేసుకుంటున్నారు. మళ్ళీ కొంచెం మేము డబ్బులు సంపాదించి అంటే పిల్లల్ని 25లో స్కూల్లో గూడా జాయిన్ జేయలేదు. ఎందుకంటే తినటానికే ఇబ్బందిగా ఉన్న టైంలో పిల్లల్ని పాపం మను చాలా ఏడ్చింది గానీ తప్పలేదు. ఇంకా ఈ ఇయర్ అయితే ఖచ్చితంగా స్కూల్లో జాయిన్ జేయాలని రఘు గూడా ఫిక్స్ అయ్యారు. ఎందుకంటే అలా చదువు ఇంపార్టెంట్ లైఫ్‌లో అన్నిటికంటే గూడా. అదొక్కటుంటే వాళ్ళు ఎక్కడైనా బతకగలరు. మేము పిల్లల్ని ఇంక ఇప్పటి నుంచి మంచిగా చదివించాలని అయితే అనుకుంటున్నాము. వీడియోల్లో ఎప్పుడన్నా పిల్లలు ఫోన్ చూసుకోండంటే ఏమనుకోకండి. పాపం నేను వాళ్ళు ఏం చెప్తే అదే వింటారు. అప్పుడప్పుడు వాళ్ళు ఖచ్చితంగా వీడియో తీసేటప్పుడే ఫోన్ చూసుకుంటా ఉంటారనమాట ఖాళీగా ఉన్నప్పుడు. అభి అయితే నార్మల్‌గా బాల్ అది ఆడుకుంటా ఉంటాడు. మను అయితే కొంచెం ఇంట్లోనే ఫోన్‌లో పెట్టేసుకొని డ్యాన్స్ చేసుకుంటా ఉంటదనమాట. నేను ఆపేయమంటే ఇద్దరు ఆపేస్తారు కానీ పాపం ఇంట్లోనే ఉంటున్నారు కదా, టీవీ కూడా లేదు. నేనే చూసుకోమని చెప్తాను.
అలా అని పాపం చిన్న పిల్లలు గదా! ఖాళీగా కూర్చోండి, ఏం చేయకండి, ఫోను గూడా చూసుకోకండి అంటే పాపం ఎంటర్‌టైన్‌మెంట్ ఏది ఉండదు గదా! అప్పుడప్పుడు తినేటప్పుడు అలా చూసుకుంటారనమాట ఫోను. టీవీ మనం నార్మల్‌గా ఎంటర్‌టైన్‌మెంట్ కోసం తినేటప్పుడు టీవీ చూసుకుంటాం గదా! పాపం ఇంక వాళ్ళకి ఆప్షన్ లేక ఫోను చూసుకుంటున్నారు. ఈ ఫోన్లు అవన్నీ అయితే మేము డబ్బులున్నప్పుడే రఘు <chuckles> కొనిపిచ్చారులెండి. కొంచెం వాళ్ళు ఆడుకుంటారని. అంటే స్కూల్‌కెళ్ళొచ్చిన తర్వాత హోంవర్క్ అవంతా అయిపోయాక ఆడుకుంటారనమాట ఫోనుతోటి. ఇద్దరైతే నా కంట్రోల్‌లోనే ఉన్నారు. అంటే మీరెప్పుడన్నా వాళ్ళని ఫోన్‌తో జూసినప్పుడు వీళ్ళెప్పుడు ఫోను జూసుకుంటారు అనుకుంటారేమో అని జెప్తున్నాను. వాళ్ళు ఫోన్‌లో ఏది కనిపించినా ఫస్ట్ నాకు చూపిస్తారు. ఇది ప్రెస్ చేయొచ్చా? ఇది ఇందులోకి వెళ్ళొచ్చా? అంటే ఏదన్నా వాళ్ళకి తెలియనిది ఏదన్నా వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా నాకు చెప్పకుండా మాత్రం ఏదైతే చేయరనమాట. నా కంట్రోల్‌లోనే ఉంటారు. కాబట్టి మీకు ఏమన్నా బోర్ కొట్టిచ్చి ఏమన్నా విసుగ్గా అనిపిస్తే ఏమనుకోకండి. ఫస్ట్ టైం అసలు నేను ఇంత మాట్లాడటం. ఎందుకో అలాగ బాధ చెప్తా ఉంటే నాకు తెలియకుండానే చాలా సేపు చెప్పేశాను.